సైలెంట్గా మాట్లాడుతున్నా, అన్నం తినలేదు ఏంది?
నువ్వు చేసిన దానికి తిన్నాము. ఇంకా చికెన్ బిర్యానీ చేస్తాను, టైం అవుతుంది, ఇంకేడా తిన్నాను.
నేనేం చేసింటాడు నానా? అంతసేపు నేను ఒక్కనే పని చేస్తున్నానా? ఇంత టైం పడుతుంది. ఇవన్నీ ఏడు వాడినే ఉన్నాయి. గట్టిగా చెప్పు, వినిపిస్తలేదు.
Happy friendship day, happy friendship day.
ఏంది? దోస్తుల దినోత్సవం. నువ్వు కట్టు పాముకు.
అది వీడియోలో దానిలో దీనిలో ఉండదు, మన మనసులో ఉండాలి.
మనుషులు ఉన్నా సరే కానీ కట్టాలి. Happy friendship day.
కొంచెం టైట్ కట్టండి.
ఏంది
ఏంది ఎక్కువ ఎట్లే
చెప్పు, వీడియో తీద్దాం.
రేపు ఎట్లా Friendship Day కదా, రేపు చేద్దాం.
పోయి కట్టేదన్నా ఏందో అర్థమైందా వీడియోలో? Hi friends,
Rashi చెప్తారు నా ముందు చెప్పారు.
hi friends, welcome back to our channel. ఈరోజు అయితే Friendship Day కదా, అయితే వీళ్ళు కూడా ఫ్రెండ్షిప్ కట్ చేసిన నిన్న స్కూల్లోనే, ఈరోజు ఇంట్లో కడుతున్నా. చూర్రా, గంతంత చిన్నగా ఎందుకు కట్ చేసినవరా?
పెద్దది తీసుకోరా నాన్న.
పెద్ద కట్
పెద్ద తీసుకో, అదే అన్నతోనే తీసుకో, తర్వాత అన్నకిద్దు అని. గట్టిగా చెప్పు, వినిపిస్తలేదు.
Happy friendship day, happy friendship day.
ఏంది? దోస్తుల దినోత్సవం. నువ్వు కట్టు పాముకు.
అది వీడియోలో దానిలో దీనిలో ఉండదు, మన మనసులో ఉండాలి.
మనుషులు ఉన్నా సరే కానీ కట్టాలి.
అంటే అమ్మ ఏ కలర్ కట్టాలి? మల్టిపుల్ కలర్,
ఏదైనా కట్టినా నీకు నచ్చింది.
Multiple colour కట్టు.
నాన్న నేను చిన్నప్పుడు మా మమ్మీ కట్టి తెలుసా, మా మమ్మీ లేవకంటే ముందు ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఉండేది.
నేను నిన్న నీకు కడదామనుకున్నా, డాడీ లేచినాక నీటే బ్రష్ చేసుకొని కట్టమన్నాను.
ఏడుస్తుందా ఏంది మమ్మీ? పండుకున్నప్పుడే కడుతున్నాడు.
Happy friendship day.
గట్టిగా చెప్పురా, తిన్నావా లేదా?
అట్లా చెప్పొద్దాను మనం.
ఇది కూడా వేస్ట్ అయితే నువ్వు తీసేస్తున్నావు. చూస్తున్నా తినేస్తాం.
వస్తుంది
ఏ కలర్ అమ్మ?
ఈ కట్టు ఇది కట్టు వేస్ట్ అవుతుంది.
నీ ఇష్టం. ఎల్లో కట్టనా? బాగుంటుంది. ఎల్లో లేదు కదా,
మా కొంచెం టైట్ కట్టవా?
లూజే ఉండాలి.
ఏం కట్టు బుడ్డానికి?
కట్టింది.
అందరు సైలెంట్గా మాట్లాడుతున్నారు, అన్నం తినలేదు ఏంది?
నువ్వు చేసిన దానికి తిన్నాము. ఇంకా చికెన్ బిర్యానీ చేస్తాను, టైం అవుతుంది, ఇంకేడా తిన్నా.
నేనేం చేసింటాడు నానా? అంతసేపు నేను ఒక్కనే పని చేస్తున్నానా? ఇంత టైం పడుతుంది. ఇవన్నీ ఏడు వాడినే ఉన్నాయి. నా గట్రా
నువ్వు కూర్చున్నా కడతావు. ఆగుబే, నిదానం కట్టుకో.
తర్వాత కట్టుకో, స్నానం చేసినాక.
అరే దోస్తుల దినోత్సవం ఈరోజు, దోస్తుల దినోత్సవం.
రూపం పెట్టింటది. దినోత్సవం.
మనకు మనమే దోస్తాం.
బయట వాళ్ళు పెద్ద దోస్తులు.
ఇప్పుడు ఎవరు లేరు కదా నాన్న, సండే వచ్చింది కదా, స్కూల్లో కట్టిండ్రు కదా మీరు.
కట్టిన అమ్మాయి వేస్ట్ అయితే మళ్ళీ కట్టాలి.
మా ఎవ్రీ ఇయర్ నా మా మమ్మీ లేవకంటే ముందు మా అమ్మ చేతికి ఇది ఉంటుంది.
నేను కడదామంటే డాడీ ఏమో వద్దు అంటుండు. నువ్వు డా నువ్వే చెప్తారే.
పండుకున్నప్పుడు కడితే తెలియదుగా నాన్న అట్లా.
Bye.
Bye friends, bye. Hi hi.
నాకు కడతలేరు వీళ్ళు.
మనం రావాలి మనం.
నువ్వు దామలా, నువ్వు రాకుంటే నేను
Bye.
Happy friendship day.
Thanks నీకు కూడా. Happy friendship day, happy friendship day, happy friendship day, happy friendship day.
Happy friendship. Happy friendship.
కట్టేసే ఏమవుతుంది బట్.
వద్దు, బాగానే ఉంది డ్రెస్.
అది రాఖీ ఏం కాదు మా, కట్టేసేయ్.
బాయ్.
కట్టి.
ఏమండి ఫ్రెండ్స్, ఈరోజు Friendship day. మా పిల్లలు నాకు కడుతుండ్రు. కట్టండి మంచిగా. చిన్నది సరిపోతుందేనా? పెద్దది తీసుకో.
అది పెద్దదే.
పెద్దది ఇది.
దీనిలో కనిపిస్తున్నామా లేదు సరిగా? ఒకటి ఆడ మంచిగా కట్టినా.
గ్రీన్ మ్యాట్ లో ఉన్నట్టుంది ఆడ.
అరే నీది పెద్దది రా, చిన్నగా ఉంది, సరిపోతలేవు.
అది పెద్దదే.
పెద్దదే డాడీ.
ఇక్కడ కట్టికి వస్తుంది. ఇక్కడ
నేను కట్టి
ఇక్కడ కనిపించుకుంటే కట్టండి రా.
చెట్లకు మధ్యలో అన్న.
అందుకే కొంచెం పెద్ద కట్ చేసుకోవాలి. అది ఊడిపోయేటట్టే ఉంది నువ్వు కట్టినా కూడా. నువ్వు కట్ చేసినావు ఇవి మరి అది నా ఇది వస్తలేదు, ఊడిపోతుంది ఎట్లయినా. అది అన్నతో తీసుకుని కట్టినా.
నావేవి, అది కూడా నాదే.
హ్యాపీ Friendship day చెప్పవా? ఇంకా ఇంకా పోకు, ఫోన్ ఉంది ఇంకా
జరబే.
పోకు, ఆడుకోకు.
ఓ
చెప్తానే ఉన్నా కదా నాయన, చెప్పంగా కూడా అట్లా చేస్తావు. మీ ఇద్దరు కట్టుకుంటా.
కట్టుకుందంతే.
నువ్వు అన్న చూడు ఎంత మంచిగా పెట్టుకున్నావు.
ఇంకా రా, మీకు కట్టద్దా నేను?
అరే.
అంటే ఇష్టం లేదు. దోస్తులతో పంపి నేను.
మేమిద్దరము పోతాం.
Happy friendship day, happy friendship day.
దాన్ని మేమిద్దరము పోతాం. ఆగా.
వీడియో పట్టుకుందిరా. Friendship day ఇట్లా కొట్లాడుకుంటారా? నీకు చెప్తున్నాను నాన్న. అరే రే, దెబ్బలు తాకుతాయి.
నేనేమంటా నేను?
ఇక్కడ ఇక్కడ రా నాని, ఫస్ట్ కడతా. దానికి పట్టేవు. ఇక్కడ రా, సైడ్ రా. Happy friendship day.
కొంచెం టైట్ కట్టడానికి.
చేపెట్టు. చెప్పినప్పుడు ఇన్నేమెందుకు డాడీ? నువ్వు నాకు కట్టినావా? కట్టినా రెండు?
కట్టిండు.
కట్టినావా?
ఇది ఈడు కట్టి నేను కట్టిన.
సారీ. దానా, నీకు కడతా, ఫోన్ పట్టుకో. దానా. అరే నాకు నేను చేస్తా. తమ్ముడు కట్టించుకోవాలి, తమ్ముడు ఫీల్ అవుతాడు. దా దా తొందరరా.
టైట్ కట్టు, నాకేం లేదు.
Happy friendship day.
ఓ నాయన.
తీయలేవా?
కృష్ణ.
Happy friendship day, happy.